హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న వీడియో ఇప్పుడు తమిళనాడులో ఉంది.
ఏ వారు మామి?
తమిళనాడులో చాలా అద్భుతమైన దేవాలయాలు, అందులో ఇది ఒకటి. ఈ టెంపుల్ పేరు వచ్చేసి వరదరాజస్వామి టెంపుల్. చూడండి, స్తంభాలు ఎంత అందంగా చెక్కబడ్డాయో. అలాగే ఇక్కడ గోపురం చూడండి, రాజగోపురం ఎంత హైట్లో ఉన్నాయి, ఎంత వెడల్పులో ఉంది. ప్రస్తుతం అయితే రెనోవేషన్ జరుగుతున్నది, రిపేర్ జరుగుతుంది.
ये आलू चिप्स।
ఇక్కడ మీరు చూసుకున్న ప్రతి ఒక్క స్తంభానికి ఆ చెక్కడం అనేది, ఆ శిల్ప శిల్ప కళ శిల్పి కళ ఎట్లా ఉందంటే వర్ణనాతీ వర్ణనాతీతంగా ఉన్నాయి. చూడండి మీరే మీ కళ్ళతో. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్కలాగా ఎంత ఎంత అద్భుతంగా ఆ శిల్పి ఎంత ఓపికతో, ఎంత నైపుణ్యంతో, ఎంత అందంగా చూస్తే ఆశ్చర్యపోయే విధంగా చెక్కాడు చూడండి. ప్రతి స్తంభానికి సింహం, ప్రతి స్తంభానికి సింహం, ప్రతి స్తంభానికి సింహం.
हाँ,
అండ్ మళ్ళీ కింద కూడా చూసుకోవచ్చు మీరు. కింద కూడా మొత్తం అన్నీ అన్నీ కూడా చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. గుర్రాలు, గుర్రాల పైన రాజులు, మళ్ళా సింహాలు, మళ్ళా దేవి దేవతలు, నృత్యం చేస్తున్న దేవతలు కూడా ఉన్నారు.
ये वारे।
చూడండి, ప్రతి స్తంభాలు దాదాపుగా వందకు పైగా ఉన్నాయి స్తంభాలు ఈ గుడిలో, నేను చూపించే గుడిలో. ఇదంతా కోనేరు. మళ్ళీ ఈ ఆలయం చుట్టుప్రక్కల అయితే ఆ ప్రహరీ గోడ ఎంత పెద్దగా ఉన్నది చూడండి ఒకసారి. ఎందుకంటే ఇది ఇప్పట్లో కట్టిన ఆలయం కాదు, నైంటీస్లో కట్ నైన్టీన్ ఎయిటీస్లో అట్లా కట్టిన ఆలయం లాగా ఉంది. చాలా పురాతన ఆలయం చూడండి.